మఖ్తల్ చరిత్రలో ఇది మొదటిసారి నేను అనుకుంటున్నా. మరి ఆ రోజు 2023 డిసెంబర్లో వచ్చి ఎల్లమ్మకుంటలో జరిగినటువంటి మీటింగ్లో మా శ్రీహరిని గెలిపించండి, ఖచ్చితంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని గట్టిగా చెప్పినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆ మాటను నిలబెట్టుకొని ఈరోజు మఖ్తల్ నియోజకవర్గంలో ఊహించని విధంగా, కని విని ఎరగని విధంగా దాదాపు రోడ్లు కావచ్చు, లైనింగ్స్ కావచ్చు, కొత్త సబ్ స్టేషన్లు కావచ్చు, 132 kV sub station కావచ్చు, సంగంబండ జూరాల డ్యాంలకు సంబంధించిన అవుట్ కెనాల్స్ లైనింగ్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, లేదా గ్రౌండ్స్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, నాన్పేట్ రోడ్ 210 కోట్లు కావచ్చు, అన్నీ కలిపితే అసలు ఊహించనికనే ఒక కొత్త ధనం అనిపిస్తూ ఉంది. దాదాపు 1000 కోట్ల పైబడి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనకు విచ్చేస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా కృతజ్ఞతతో ఘనంగా స్వాగతం పలకడం ఒక్కటే కాకుండా ఆయన ఈ నియోజకవర్గానికి, రాష్ట్రానికి ఏ దిశానిర్దేశం చేస్తారో ఆ దిశానిర్దేశం ప్రకారంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పరిచేందుకు అభివృద్ధి ప్రదాత మన రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా అందరి నియోజకవర్గ ప్రజలందరితో కోరుకుంటూ, మన బిడ్డ, మన ఉమ్మడి పాలమూరు బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రి అయింది కాబట్టి, నారాయణపేట జిల్లా ఏం శాసనసభ్యుడు ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఈరోజు అసలు ఊహలకు అందని విధంగా 4,600 కోట్ల రూపాయలతో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం కాదు అన్నా, మా ప్రాంతంకి నీళ్లు తీసుకుపోతా ఉన్నాం, మా ప్రాంతం పేరు కూడా శాశ్వతంగా ఉండాలంటే క్షణం కూడా ఆలోచన చేయకుండా గజిట్లో జీవో ఇచ్చి మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి 5,000 కోట్ల రూపాయలు దాదాపు పెట్టి దాదాపు 36,000 ఎకరాలకు నీళ్ళిచ్చినటువంటి ప్రదాత మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఆయన రేపు మధ్యాహ్నం 1 గంటలకు చాపర్లో ఆత్మకూరుకు వచ్చి ఆత్మకూరులో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలు ఎవరికి ఆలోచనలకు కూడా తట్టలే. జూరాల మీద బ్రిడ్జ్ కట్టడం వల్ల గద్వాల మున్సిపాలిటీకి, ఆత్మకూరు మున్సిపాలిటీకి 29 కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గుతుందని. అదొక్కటే కాకుండా 50 పడకల ఆసుపత్రికి ఇనాగ్రేషన్ చేయడానికి వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని ముగించుకొని 2:30 ప్రాంతంలో మక్తల్లో ఇక్కడ హెలిప్యాడ్ దిగి ఇక్కడ నుంచి శ్రీ శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని వీలైతే కోనేరు సందర్శించి వచ్చి ఈ శంకుస్థాపనలన్నీ కూడా దాదాపు 7-8 శంకుస్థాపనలు, దాదాపు రెండు కలిపి 1000 కోట్ల రూపాయల శంకుస్థాపనకు ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది ప్రజానికానికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు, రేవంత్ అన్న అభిమానులకు అందరికీ కూడా ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాను.